ప్రార్థిస్తున్నాం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్పరాదంబికాం. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకు నమస్కారం. కాబట్టి ఆమె దర్శనము, ఆమె సంకీర్తనము, ఆమె పాదములను దర్శనము చెయ్యడము, ఆవిడ పాదముల మీద ఒక్క పువ్వుంచడము సమస్త పాప హరణమునకు హేతువు. అటువంటి జగదంబ నా ఇంట తిరుగుతోంది. కాబట్టి భూరి లోకైక విభూతిధారుని వచ్చే మంగళపావన గంగ వచ్చే, తెరగొప్ప దేవాది దేవవల్లభ వచ్చే, మానితంబగు మహామాయ వచ్చే. అసలు నిజంగా ఇందులో చిన్న పార్వతీదేవిని అడ్డుపెట్టి పరదేవతా తత్వమునంతటినీ ఆవిష్కరించారు ఈ పద్యంలో. ఈమె మహామాయాస్వరూపిణి. ఈమె అనుగ్రహము కానీ కలిగిందా భగవంతుడు తెలుస్తాడు, పరమశివుడు తెలుస్తాడు. ఈమె అనుగ్రహము కలగలేదా ఈమె తెర వెనకనున్నవాడు తెలియడు.
ఈమె అనుగ్రహిస్తే తెర పైకెత్తుతుంది, ఈమె అనుగ్రహించకపోతే తెర దించేస్తుంది. ఈమె అనుగ్రహము కలగనంతసేపు సదసద్రూపధారిణి, అసత్తుని సత్తుగా చూపిస్తూ ఉంటుంది. ఎవరికి ఈవిడ అనుగ్రహం కలిగిందో వాడు సత్తుని అసత్తు ఎందు కూడా చూస్తాడు. చూసి అంతటా ఉన్నది సత్పదార్థమే అని తెలుసుకోగలుగుతాడు. అలా తెలుసుకోనకుండా ఉండడానికి ఎవడు భక్తితత్వంతో నిలబడలేకపోయాడో వాడు పంచేంద్రియోన్మాదమును పొంది ఉంటాడు. ఎప్పుడూ ఆ ఇంద్రియముల యొక్క సుఖాన్ని మార్చి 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 అనుభవిస్తూ జాగ్రత్త స్వప్న సుషుప్తి అనేటటువంటి మూడు అవస్థల్లోనే తిరుగుతూ చిట్ట చివరికి శరీరాన్ని విడిచిపెట్టి చేసుకున్న పాపాన్ని అనుసరించి మళ్ళీ హీనాతిహీనమైన ఉపాధుల్లోకి వెళ్ళిపోతాడు. కాబట్టి ఈవిడ మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అంటారు శంకర భగవత్పాదుల సౌందర్యలహరిలో. ఈమె మహామాయ, ఈమె విశ్వాన్నంతటినీ తిప్పుతుంటుంది, గారడీ చేస్తూ ఉంటుంది. ఈవిడ అనుగ్రహం కానీ కలిగిందా అంతే, అవతలవాడి జీవితం మారిపోతుంది. జీవితం మారిపోతుంది అనుకు అన్నప్పుడు నేను మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. బట్ట మారిపోతుంది అని నేను చెప్పట్లేదు, బట్ట రంగు మారిపోతుంది అని నేను చెప్పట్లేదు. ఏదో ఈ బట్టలు కాకుండా ఏదో ఒకే రకమైన రంగున్న బట్ట కట్టుకోవాలి అని నేను నిర్ధారించట్లేదు. నేను చెప్పేది ఒకటే, ఏది చేస్తున్నా పరమేశ్వరుణ్ణి చూడగలుగుతాడు. ఏది చేస్తున్నా పరమేశ్వరుణ్ణి చూడగలిగినటువంటి తత్వం అంకురించగలిగినటువంటి స్థితి ఉన్నదే అది జ్ఞానము. ఆ స్థితి యందు అసలు ఇంకా జగత్తు కనపడదు, ఎప్పుడూ బ్రహ్మమే కనపడుతూ ఉంటుంది. పానీయంబులు త్రాగుచున్ కొడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుతున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మజుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడే తద్విషమున్ భువరా. నీళ్లు తాగుతూ అన్నం తింటూ తిరుగుతూ ఆడుతూ మాట్లాడుతూ కూడా పరమేశ్వరుణ్ణి చూస్తుండేవాడు. అసలు ఆయనకి మరచన్ సురారిసుతుడే తద్విశ్వమున్, అసలు విశ్వాన్ని మరిచిపోయాడు. విశ్వమునందు విశ్వనాథుడే కనపడుతున్నాడు తప్ప అసలు విశ్వము కనపట్టలేదు. మనకో విశ్వము కనపడుతుంది తప్ప విశ్వనాథుడు కనపడ్డాడు. మనము కాశీ వస్తాం, శంకరాచార్యుల వారు కాశీ వచ్చారు. శంకరాచార్యుల వారు కాశీ వచ్చి వెంటనే కాశీపట్టణంలోకి ప్రవేశ ప్రవేశిస్తూ క్షంతవ్యమే తత్రయమేవ శంభో అన్నారు. నేను మూడు అపరాధాలు చేశాను, నన్ను క్షమించు అన్నారు. ఏమిటి మూడు అపరాధాలు? అంతటా విశ్వమంతా నిండిపోయిన విశ్వనాథ, నువ్వు కాశీలోనే ఉన్నావని చూడ్డానికి వచ్చాను. ఇది మొదటి అపరాధం. రెండవ అపరాధం, పాపములను కడుక్కోవడానికి గంగానదిలో ప్రవేశిస్తున్నానన్న భావనతో వచ్చాను తప్ప పాపము చెయ్యకుండా ఎలా బ్రతకాలన్న స్పృహని కోల్పోయి వచ్చాను. నిజంగా శంకరులాది మన కొరకు చెప్తున్నారు, ఎలా మనం కాశీగా మారాలో చెప్పారు ఆయన. మూడు, అసలు నేను ధ్యానం చేయడం ఏమిటి? కాశీ వెళ్ళాలి, కాశీ వెళ్ళాలి, విశ్వనాథుణ్ణి చూడాలని. అవాంగ్మానస గోచరుడవైన నిన్ను నా మనసుతో వాక్కులతో ధ్యానం చేసి భజించి దండకాలు స్తోత్రాలు పాడి నిన్ను అందుకోవచ్చు అనుకోవడం మూడో తప్పు. ఈ మూడిటికి నన్ను క్షమించని కాశీలోకి వచ్చారు ఆయన. అది శంకరులు. అందుకు మహానుభావుడయ్యారు. అదిగో ఆ జ్ఞానం అంకురించేటటువంటి స్థితి యందు అంతటా ఈశ్వరుడే కనపడతాడు. అందుకే ఒకే ఒక్క చోట కాశీపట్టణంలో శంకరులతో వెడుతున్నటువంటి శిష్యులు పక్కకి తప్పుకోండి అని కొంతమందినంటే వెంటనే నాలుగు కుక్కలతో సురాభాండాన్ని చేతపట్టుకున్నటువంటి వ్యక్తిగా కనపడి నన్ను తప్పుకోమంటావా, నాలో ఆత్మని తప్పుకోమంటావా అంటే మనీషా పంచకం శంకరాచార్యుల వారు కాశీపట్టణంలోనే చేశారు. అంటే విశ్వమంతటా విశ్వనాథ దర్శనం అవడం ఏదో అది జ్ఞానము. అది కలగనంతసేపు మాయ కమ్మి ఉంటుంది. అందుకే వివేకానందుడు రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళి అడిగాడు, ఎంత చెప్పినా భగవంతుడు ఉన్నాడని ఒప్పుకోడు, మూర్ఖుడు వాడు, వాడి యందు నారాయణుడు ఉన్నాడా? అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత, నారాయణుడు తప్ప ఏమీ లేవని మీరంటారు, అంత మూర్ఖుడు అతను నారాయణుడే అంటే రామకృష్ణ పరమహంస అన్నారు, నారాయణుడు కాడనకు మూర్ఖనారాయణుడను. అది జ్ఞానికి ఉండేటటువంటి లక్షణం. కాబట్టి భూరి లోకైక విభూతిధారుని వచ్చే మంగళ పావన గంగ వచ్చే తరిగొప్ప దేవాది దేవవల్లభ వచ్చే మానితంబగు మహామాయ వచ్చి. ఆ మాయాస్వరూపిణి అయినటువంటి అమ్మవారుందే, ఆవిడ తిప్పుతున్నంతసేపు ఎప్పుడూ ఇంద్రియ సుఖాలను భవించాలన్న కోరికలే. ఆవిడ అనుగ్రహం కానీ ఒక్కసారి కలిగిందా పరమేశ్వరోపాసనలో జీవితం తరించిపోతుంది. దానికోసం ఎక్కడికో వెళ్ళిపోయి ఉన్నవన్నీ వదిలేసి ఎక్కడో ముక్కుపట్టు కూర్చుంటారని మీరు అనుకోకూడదు. శంకరాచార్యులు వారు సౌందర్యలహరి చేస్తూ ఒక మాట చెప్తారు. జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదక్షిణ్యాక్రమణమశనాద్యహుతి విధి ప్రణామ సంవేశ సుఖమఖిలమాత్మార్పణ దృశా సపర్యాపర్యాయస్తవ భవతు ఎన్మే విలసితం అంటారు. జపో జల్ప, మాట్లాడేటప్పుడు ఈ మాట ఎక్కడి నుంచి వస్తోంది నాకు? ఇగో ఈ మూలాధార చక్రం దగ్గర బయలుదేరినటువంటి వాయువు పైకొచ్చి నాలో ఉన్నటువంటి భావము వాక్కుగా మారడం కోసం నా నోటిలో ప్రవేశించినటువంటి గాలి పైకి బ్రహ్మరంధ్రం దగ్గరికి వెడితే ఇక పైకి వెళ్ళకూడదని వెనక్కి తోయబడితే నోట్లోకొచ్చినటువంటి గాలిని నాలుక లేచి అటు ఇటు తిరుగుతూ నొక్కినప్పుడు సొట్టలబడినటువంటి గాలి అక్షరములై, అక్షరములు పదములై, పదములు వాక్యములై నాలో ఉన్న భావాన్ని పైకొచ్చి వాయువు యొక్క తన్మాత్రగా శబ్దముగా మారి మీ చెవులలోకి ప్రవేశిస్తే నాలో ఉన్న భావము మీలో ఉన్న భావముగా మారి సభాభ్య సభాపతిభ్యశ్చవో నమో నమో అవుతోంది. కాబట్టి ఆ మాట మాట్లాడే ముందు కదులుతున్న భావము పరదేవత, కదులుతున్న వాయువు పరదేవత, శబ్దము పరదేవత. శబ్ద బ్రహ్మమయీ చరాచరమయీ జ్యోతిర్మయీ వాంగ్మయీ అని పేరు ఆవిడికి. అటువంటి శబ్దం ఆవిడా అని తెలుసున్న తర్వాత మీరు ఏ శబ్దములు పడితే ఆ శబ్దములు ఎలా చేస్తారు? ఏవి పడితే అవి మీరు మాట్లాడలేరు. ఎందుచేత అంటే నేను మాట్లాడాను అంటే పరదేవతానుగ్రహం. మాట్లాడగలిగిన ప్రాణిగా నేను పుట్టాను. మిగిలినవి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో దేనికి మాట్లాడే అధికారం లేదు, నాకొక్కడికే ఉంది, మనుష్య ప్రాణికే ఉంది. పరదేవత నాకింత గొప్ప అనుగ్రహం ఇస్తే నేను ఇలా వేలు చూపించి ఎలా మాట్లాడగలను? అస్తమానం అలా మాట్లాడకూడదు కదా, కాబట్టి నేను మాట్లాడకూడదు కదా, నేను మాట్లాడితే అది ప్రయోజనాత్మకము కావాలి కదా అని మీరు మాట్లాడేటప్పుడు పరిశీలించడం పరదేవతానుగ్రహాన్ని పొందడం. ఇప్పుడు ఎక్కడ చెయ్యాలి ఉపాసన? పూజామందిరంలో కూర్చుని చేసే ఉపాసన ఎల్కేజీ, ఎక్కడికి వెళ్ళైనా ఉపాసన చెయ్యగలగడం పీజీ. అందుకే జపో జల్ప సకలమపి ముద్రా విరచన. లోపల భగవద్భక్తితో నిండిపోయి, ఇప్పుడు లోపల అన్నప్పుడు నేను ఇలా అన్నాను అంటే నా లోపల భావనలో లోపల అని చెప్పేటప్పుడు ఈ లోపల అన్న భావన కదిలి నేను ఇలా చేతులు తిప్పాను కదూ. అలా ఎప్పుడూ భగవద్భక్తితో నిండి ఉన్న కారణం చేత భగవంతుణ్ణి తలుచుకు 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 పొంగిపోయి కడుపు నిండా తినేసినటువంటి మదా పదార్థం త్రేణుపుగా వచ్చినట్టు లోపల అనుభవించిన భగవంతుని గుణములు ఇక పట్టక సంతోషంగా పైకి వస్తుంటే ఆహా అంటుంటాడే ఏదో తలుచుకుని. అలా అన్నప్పుడు ఇలా చేతులు తిప్పాడే, అవన్నీ ముద్రలే. దానికి ప్రత్యేకం ఇలా అంగుష్టాభ్యాం నమః అనో లేకపోతే ఇలా చిన్ముద్రలు పట్టో ఏం అక్కర్లేదు. ఆ సంతోషంలో కదులుతున్న కదలికలున్నాయే అవన్నీ ముద్రలే వాడివి. జపో జల్ప శిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదక్షిణ్య. ఎప్పుడు భగవంతుడి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నిష్కారణంగా తిరగడానికి ఇష్టపడ్డది పరదేవత ఇచ్చిన శక్తి. ఇందుకు అనవసరపు తిరుగుడు తిరగడం. ఇప్పుడు ఆయన తిరిగాడంటే ఏదో ప్రయోజనానికి వెడుతూ ఉంటాడు. వెళ్ళేటప్పుడు అబ్బబ్బబ్బా తల్లి జగదంబ నాకు ఈ శక్తినిచ్చింది, నడవలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో నేను నడవగలుగుతున్నానంటాడు.
ఆ నడవగలిగిన శక్తిలో అమ్మవారిని చూడగలిగిన వాడు ఉన్నాడే, వాడు నడకలో అమ్మవారిని ఉపాసిస్తూ ఉంటే వాడు నడిచిన నడకలు ప్రదక్షిణాలు అవుతాయి. అది ఈశ్వరుణ్ణి చూడడం అంటే, అది భక్తి అంటే. ఆ భక్తితో ఉన్నవాడిని లౌకికంలోకి రమ్మన్నారనుకోండి, వాడు రాలేడు, వాడికి ఇష్టపడదు. మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబు బోవునే మదనములకు నిర్మల మందాకినీ వీచికల తూగురాయంతతనునే తరంగిణులకు లలత రసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిల జనునే కుటజములకు పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరక మరుగునే సాంద్ర నిహారములకు అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేష మత్త చిత్తము ఏ రీతి ఇతర విషయంబు చేరనీర్చు వినుత గుణశీల మాటలు వెయ్యునేలా అంటాడు. ఇది ఇవ్వగలిగిన శక్తి పరదేవత అమ్మవారిస్తుంది. కాబట్టి ఆ తల్లి ఉందే, ఆవిడ తరిగొప్ప దేవాది దేవవల్లభ వచ్చే మానితంబగు మహామాయ వచ్చే తల్లి వచ్చెను నన్నేల తల్లి వచ్చే. ఆవిడ జగదంబ అఖిలాండేశ్వరి, సమస్త లోకములను కన్న తల్లి. అటువంటి తల్లి నాకు కూతురుగా వచ్చింది, నన్ను తల్లినంటోంది. నువ్వు అమ్మవని నన్ను అమ్మా అంటోంది. నేను కూతురు, ఆమె నా కూతురని ఉసే ఇలారా అని నేను అంటున్నాను. అందరూ ఆవిడ అమ్మ అంటారు, నిజానికి ఆవిడ నాకు అమ్మే. కానీ నా అదృష్టం ఏమిటో తెలుసా, ఆమె నన్ను అమ్మ అంటోంది, నేను ఆమెని కూతురు అంటున్నాను. అమ్మా నువ్వు నాకు పెట్టంటోంది, నేను కూతురికి పెట్టానంటున్నాను. నిజానికి నేను తింటున్నది కూడా ఆవిడ పెట్టింది. ఎందుకని ఆవిడే అన్నపూర్ణ, ఆవిడే పెడుతోంది, కానీ నా దగ్గర పెట్టించుకున్న దానిలా కనపడుతోంది. ఎంత విచిత్రం. కాబట్టి తల్లి వచ్చెను నన్నేల తల్లి వచ్చే బాలవచ్చను ప్రౌఢైక బాలవచ్చే. నా ఇంట చిన్న పిల్లల అందమైనటువంటి ఒక చిన్న కూతుర్లా తిరుగుతోంది. బాలవచ్చను ప్రౌఢైక బాలవచ్చే తరుణి వచ్చెను నన్నేల తరుణి వచ్చే అనుచు మేనక దిగిచి ఆ తల్లిని కౌగిలించే. ఎంతో సంతోషంతో ఆ చిన్ని పార్వతీదేవిని గట్టిగా కౌగిలించేసుకునేది తలుచుకుని. ఆ పిల్ల అమ్మ ఉండమ్మా, అమ్మ ఉండమ్మా, నేను ఆడుకోవాలమ్మా అని చేతులు విదిలించుకుని ఆ చిన్ని గాజులు చేతులు గల్ గల్ అంటూ మంజీరములు పెట్టుకు తిరుగుతుంటే ఆ హిమవంతుడు ఆ మేనకాదేవి ఎంత పొంగిపోయారో, అంత సంతోషపడుతున్నారు. అంత సంతోషపడుతూ కాలం నడుస్తున్నటువంటి రోజుల్లో నారద మహర్షి వచ్చారు. వచ్చి ఆ పిల్ల జా ఒకసారి సాముద్రికం చూశారు చెయ్యి పట్టుకుని. ఆయన పద్మావతి కళ్యాణంలో పద్మావతికి చూశారు, పార్వతీ కళ్యాణంలో పార్వతీదేవికి చూశారు. ఆ ఎడంచేయి చూసి, ఆడపిల్లకి ఎడంచేయి కదా, ఆ ఎడంచేయి చూసి, అమ్మా మహానుభావుడమ్మా, సమస్త లోకములకు సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త, మూడుగా ఉండేటటువంటి చెక్కు చెదరని షడూర్ములకు అతీతుడైనటువంటి సచ్చిదానంద పరబ్రహ్మమైనటువంటి పరమశివుని యొక్క ఇల్లాలమ్మా అని ఇంట తిరుగుతున్నది. ఈ పిల్ల పెద్దదై పరమశివుణ్ణి వివాహం చేసుకుంటుంది. ఎప్పుడెప్పుడు ఈ పార్వతీ కళ్యాణం జరుగుతుందా అని లోకాలు ఎదురు చూస్తున్నాయి తారకాసుర సంహారం కోసం.
కాబట్టి ఈ పిల్ల పరమేశ్వరుడికి భార్య అవుతుందమ్మా అని చెప్పారు. చాలా సంతోషించారు తల్లిదండ్రులు. ఈ పిల్ల పెరిగి పెద్దదవుతోంది. ఈలోగా శంకరుడు హిమాలయ పర్వత ప్రాంతముల యందు తపస్సు చేసుకోవడం కోసం వచ్చాడు. ఆయన ఎప్పుడూ తపస్సు ఎందు ఉంటాడు, తనలో తాను రమించిపోతుంటాడు. ధవళవపుషమిందోర్మండలే సన్నివిష్టం భుజగవలయహారం భస్మ దిగ్ధాంగమీశం మృగయ పరశుపాణిం చారుచంద్రార్ధమౌళిం హృదయకమల మధ్యే సంతతం చింతయామి. ఆయన ఆ పైనుంచి చంద్రవంక మించి పడుతున్నటువంటి ఆ అమృతధారల్ని కింది రెండు చేతులతో పట్టుకుని పైకెత్తి పోసుకుంటూ ఉంటాడు. ఇలా పోసుకునేటప్పుడు మళ్ళీ కింద పడుతున్న ధారుల్ని మళ్ళీ కింది రెండు చేతులతో పట్టుకుంటూ ఉంటాడు. అలా నాలుగు చేతులు కలు కదుపుతూ అమృతధారలు పోసుకుంటూ ఉంటాడు. అదో చిత్రమైన స్వరూపం. అలాగే ఇలా చేతులు పెట్టుకుని తనలో తాను రమిస్తూ తానొక్కడుగా అంతటా నిండి నిబిడీకృతమైనటువంటి శివుడిగా ధ్యాననిష్ట యందు ఉంటుంటాడు. కాబట్టి ఆయన ఆ తపస్సుని అనుభవించడం కోసం, ఉన్నది తానొక్కడే తన సహజ స్వరూపమునందు నిలబడ్డం కోసం పరమేశ్వరుడు హిమాలయా పర్వత ప్రాంతమునకు వచ్చాడు. హిమాలయా పర్వతానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే అది ఇతర రకములైనటువంటి ఐ ఐశ్వర్యమునకు, అంటే మణులు, ఇతర రకములైన వజ్రములు, రత్నములు, బంగారము, ధాతువులు అక్కడ ఎంత గొప్పగా దొరుకుతాయో అది తపస్సునకు అంత యోగ్యమైనటువంటి ప్రదేశం. అందుకే మనం హరిద్వార్ అని పిలుస్తాం. హరిద్వార్ అని పిలవడానికి కారణం ఏమిటంటే ఇంకా అక్కడి నుంచి అది దాటిన తరువాత అంతా కూడా దేవభూమి. అది ఇక దేవతల యొక్క ఆవాసము, దేవతలు తిరుగుతూ ఉంటారు అక్కడ. అందుకే ఇక అది దాటి అడుగు పెట్టడం అంటే దేవభూముల యందు అడుగు పెట్టినవాడు. వాడికి ఏదో సంచిత పుణ్యం లేకుండా దేవభూముల యందు అడుగు పెట్టేటటువంటి అధికారం ఇవ్వరు. లోకంలో మనం శరీరంతో చేసుకునేటటువంటి అత్యద్భుతమైన పుణ్యం ఏమిటంటే ప్రత్యేకించి కాళ్ల వలన. మనకి తెలుసా తెలియదా దాని వైభవం విడిచిపెట్టండి, దేవభూములను తపోభూములను తొక్కడం తెలిసో తెలియకో గొప్ప తపోభూమి ఉంటుంది. పరమాచార్య స్వామి వారు గొప్ప తపస్సు చేశారు శివాస్థానంలో. ఆయన తపస్సు చేసినటువంటి ప్రదేశంలో ఎవరో అడుగు పెట్టారనుకోండి, అడుగు పెట్టి తిరిగాడు అనుకోండి, అది కొన్ని వందల వే వందలేమి వేల సంవత్సరములే ఉంటుంది. ఆయన తపస్సు అంటే ఏం మామూలు తపస్సు కాదు. మా శంకర్ గారు వాళ్ళ అన్నయ్య గారు చెప్తుంటారు, అక్కడ కూర్చుని సాయంకాలం ఆరు గంటలకి కామాక్షి అమ్మవారు బయటికి వస్తుంది. బయటికి వచ్చి లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మవారు బయటికి వస్తుంటే ఎవరో మూడింటికో నాలుగింటికో అడిగారు ఆయన్ని, కామాక్షి అమ్మ గుడికి వెడదాం ఇవ్వాలని. ఆయన వాహనం ఎక్కేవారు కాదు, నడిచే వెళ్ళాలి, లేకపోతే శిష్యులు పల్లకీలో తీసుకెళ్ళాలి. ఇప్పుడు మనం వెళ్ళేటప్పటికి కామాక్షి ఎక్కడ ఉంటుందిరా, లోపలికి వెళ్ళిపోతుందన్నారు. అలా కాదు, ఇవాళ మనం వెళ్ళాల్సింది అంతే. ఆయన వెంటనే ఓ కొబ్బరి బొండాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టి అంతే మంత్రములు చేశారు. చేసి ఆ కొబ్బరి బొండం చేతితో పట్టుకుని ఎప్పుడో చీకటి పడిపోయిన తర్వాత వెళ్ళారు కామాక్షి అమ్మవారి గుడికి.
ఆ ఏనుగు అమ్మవారి ముందు లోపలికి వెళ్ళిపోవలసిన ఏనుగు ససేమిరా కదలలేదు, అలాగే నిలబడింది. మళ్ళీ పరమాచార్య స్వామి వారు వచ్చి కొబ్బరి బొండంతో ముందు నుంచి లోపలికి వెడితేనే వెళ్ళిందంతే ఏనుగు. ఆయనకి పలికింది పరదేవత. పలకడం ఏమిటి అసలు, ఆయనే కామాక్షి స్వరూపులైపోయారు. చిట్ట చివర ఒకానొక స్థితిలో పరమాచార్య స్వామి వారి ఒంటి మించి కిందకి రాలిన విభూతి నోట్లో వేస్తే కోమాలో ఉన్న వాళ్ళు పైకొచ్చారు ఆయన సంకల్పానికి. ఆయనే శివుడు అయిపోయారు, ఆయనే కామాక్షి అయిపోయారు. అందు ఆయన మాట ఏదుందో అదే పరదేవత వాక్ అయిపోయింది. ఆయనతో బాగా కొద్దిగా పరిచయం ఉన్నవాళ్ళు, ప్రవి ఆయనతో అనుబంధం ఉన్నవాళ్ళు చెప్తారు, అలా వెడుతూ పల్లకీలో కూర్చుని అంతర్ముఖులైపోయి ధ్యానంలోకి వెళ్ళిపోయి తురియావస్థలోకి వెళ్ళిపోయేవారు. ఆఖరాఖరణ మాట్లాడుతూ తురియంలోకి వెళ్ళిపోయేవారు. అటువంటి స్థితిని పొందేశారు ఆయన. అంత గొప్ప స్థితిని పొందగలిగినటువంటి మహానుభావులు తపస్సు చేసిన ప్రదేశాలున్నాయే, భగవాన్ రమణులు తపస్సు చేసినటువంటి ప్రదేశం, ఒక రామకృష్ణ పరమహంస తిరుగాడిన ప్రదేశం, ఒక చంద్రశేఖరేంద్ర సరస్వతీ మహాస్వామి వారు తిరిగిన ప్రదేశం శృంగగిరి. అసలు నేను చెప్పక్కర్లేదు, శృంగగిరి తనంత తాను గొప్ప తపోభూమి. అది అది తపస్సులకు ఆలవాలము. అది తపస్సుకి దానంత యోగ్యమైన భూమి అసలు ఇంకెక్కడ ఉండదు, అంత గొప్ప భూమి. అందుకే ఋష్యశృంగుడు ఆనాడు చేసినటువంటి తపస్సుకి ఇప్పటికీ దాని యొక్క ప్రభావం ఉంది. అందుకే శృంగగిరి పీఠాధిపతులు ఒక్కొక్కరు ఒక్కొక్క మహాతపస్వి అయి ప్రపంచపటంలో సనాతన ధర్మం యొక్క వైభవాన్నంతటినీ కూడా కీర్తి పతాక ఎగరవేయగలిగారు. ఆ స్థితిని పొందగలిగారంటే అది ఆ భూమి యొక్క శక్తి. అటువంటి తపోభూముల యందు అడుగు పెట్టారనుకోండి, పరమేశ్వరుడు వెంటనే వేసుకుంటాడు, వీడు తపోభూమిని తొక్కాడు అని రాసుకుంటాడు. దేవభూముల యందు అడుగు పెట్టారనుకోండి, వీడు దేవభూమిని తొక్కాడు అని రాస్తారు. భాగవతం దశమస్కందంలో యశోద అంటుంది, చిన్ని కృష్ణుడు ఆపదకి లోనై బతికాడన్న భావన చేత ఆవిడంటుంది, గత జన్మంబులనేమి చేసితిమో, యాగశ్రేణులేమేమి చేసితిమో, ఎవ్వరికేమి పెట్టితిమో, ఏ సిద్ధాశ్రమమునం తొక్కితిమో అంటుంది. ఏ సిద్ధపురుషుడు తపస్సు చేసిన ప్రదేశాన్ని కాలుతో తొక్కానో ఇప్పుడు చూడగంటిమిచటం కృష్ణార్భకున్ నిర్భయం. కాబట్టి దేవభూములు దేవభూములే. హరిద్వార్ దగ్గర నుంచి ఇంకా పైకి వెళ్లే కొద్దీ అన్ని దేవభూములు, అవన్నీ అవన్నీ దేవతల యొక్క సంచారంతో ఉంటాయి. అందుకే కొన్ని కొన్ని పర్వతాల మీదకి అసలు వెళ్ళడం కష్టం. అందుకే మీకు ఇప్పటికీ దేవభూముల యందు అంత తేలికగా దేవాలయాలకి వెళ్ళిపోవడం అన్నది సాధ్యమయ్యే విషయం కాదు. ప్రకృతి స్వరూపంగా పరదేవత అనుగ్రహిస్తేనే మీరు వెళ్ళగలరు. అందుకే బదరీ కేదారు వెళ్ళేవాళ్ళు చూడండి, అసలు సంకల్పం చేసేవాళ్ళు ఉండరు. అధమా చేసినా అక్కడ దాకా వెళ్ళే బాబోయ్ వెళ్ళగలమా అని వెనక్కి వస్తారు. ఒకవేళ వెళ్దామని బయలుదేరినా మధ్యలో పర్వత చర్యలు విరిగి పడిపోయి రోడ్లు మూసుకుపోకుండా ఉండాలి. రోడ్లు మూసుకుపోకుండా ఉండి వెళ్ళి దర్శనం చేసుకురాగలిగాడంటే పరదేవత అనుగ్రహాన్ని పొందాడని గుర్తు. దేవభూముల యందు ప్రయాణం అంటే అలా ఉంటుంది. అందుకే దేవభూముల యందు ప్రయాణం చేసేటప్పుడు ఆ తేజస్సు వేరు, ఆ వాతావరణం వేరు, ఆ శక్తి వేరు, ఆ ఆరోగ్యం వేరు. అసలు మీకు చాలా చమత్కారంగా ఉంటుంది, చాలా చిత్రంగా ఉంటుంది అక్కడ పరిస్థితి. కాబట్టి ఆ తల్లి హిమాలయ పర్వత ప్రాంతం ఏదున్నదో అది తపోభూమి కనుక అక్కడికి ఆ తల్లి పార్వతీదేవిని అక్కడ తపస్సు చేయడానికి వచ్చిన శంకరుడికి పరిచర్య చేయడానికి పంపించాడు హిమవంతుడు. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.